Hi viewers, this is Satish. ఈ సంవత్సరం గురు పౌర్ణమి సందర్భంగా మా యోగా సెంటర్ కాకినాడ గాంధీ పార్క్ నందు మా గురువు గారు నాలుగు వేదాలు, అష్టాదశ పురాణాలు, ఇంకా చాలా విలువైన పుస్తకాలను ఎగ్జిబిట్ చేశారు. అయితే మనకి చిన్నతనం నుంచి ఈ పురాణాల గురించి, ఈ వేదాల గురించి ఎప్పుడు పుస్తకాల్లో చదువుకోవడమే కానీ ఎప్పుడు వాటిని మన కంటితో చూసినట్లయితే నాకైతే తెలియదు. అయితే వీటిని చదవాలన్నా కూడా కంప్లీట్గా సాంస్క్రిట్లో ఉండడం వల్ల అంత సాహసం అయితే చేయలేదు. అయితే ఎప్పుడైనా లైబ్రరీకి వెళ్ళి పుస్తకాల గురించి చూద్దామంటే నాకైతే ఎప్పుడు కనిపించలేదు. సో ఈ అవకాశం అయితే ఈ సంవత్సరం విజయ స్టోర్స్ యజమాని అయిన నాగేశ్వరరావు గారు మాకు అవకాశం కల్పించారు. ఈ పురాణాలన్నీ తీసుకొచ్చారు. అయ్యో చూడండి, మొత్తం నాలుగు వేదాలను కూడా అక్కడ ఒక టేబుల్ని అరేంజ్ చేసి దాని మీద అడ్జస్ట్ చేశాము. అయితే అందరూ కూడా చాలా హ్యాపీగా పురాణాలన్నీ టచ్ చేసి ఓపెన్ చేసి చదివి, కొంచెం అంటే అంత చదవలేని సందర్భం కాబట్టి కొంచెం చూడడం, ఓపెన్ చేయడం ఇవన్నీ చేశారు. సో చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అందరూ కూడా. సో ఇలాంటి అవకాశం పిల్లలకు కూడా మనం అవకాశం చేసి వాటిని చదివేటటువంటి అవకాశం కల్పిస్తే వాళ్ళు చాలా నాలెడ్జ్ గెయిన్ అవుతారు. సో అందులో అంతా కూడా మన జీవిత సత్యాలే ఉన్నాయి. ప్రతిదీ కూడా దాంట్లో మనం ఏ విధంగా బ్రతకాలి, మన జీవనశైలి ఏ విధంగా ఉండాలి, ఇలా ప్రతి సమస్యకు ఒక సొల్యూషన్ ఇదంతా కూడా అందులో ఉన్నాయి. సో పురాణాల్లో చూసుకుంటే గరుడ పురాణం కనుక చదవగలిగినట్లయితే అసలు మనం ఏ తప్పు చేయకుండా మనం పర్ఫెక్ట్గా బతకాలనే ఒక కాన్సెప్ట్ అలవాడుతుంది అందరికీ కూడా. అలాగే మనం ఏ విధంగా బ్రతకాలి ఏంటి అనేది అంతా కూడా ఈ వేదాలు ఒక్కొక్క ఒక్కొక్క వేదం ఒక్కొక్క ఇంపార్టెంట్ యొక్క మన జీవిత విధానంలో ఒక్కొక్క ఇంపార్టెంట్ పాత్ర వహిస్తుందన్నమాట. సో కాబట్టి వ్యూవర్స్, ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరూ యూటిలైజ్ చేసుకోండి. సో ఇలాంటి అవకాశం అయితే మేమైతే అందరం యూజ్ చేసుకున్నాం. చక్కగా అందరూ వాటిని అట్లీస్ట్ చదవలేకపోయినా టచ్ చేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. సో నాలుగు వేదాలు ఒకేసారి టచ్ చేయడం అంటే అది అసలు చాలా వెయిట్ ఉన్నాయి, అవి చాలా వాల్యుబుల్ బుక్స్. సో వ్యూయర్స్, మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి అవకాశం వస్తే మాత్రం వదులుకోకండి. అట్లీస్ట్ కొంచెం పార్ట్ అయినా సరే దాంట్లో చదవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఈ బుక్స్ యొక్క ప్రత్యేకత ఏంటంటే అన్నీ కూడా తెలుగు వెర్షనే, మన చాలా తేలిగ్గా చదవగలిగేటటువంటి లాంగ్వేజ్లోనే కంప్లీట్ మదర్ మదర్ టంగ్ తెలుగులోనే రాయబడి ఉన్నాయన్నమాట. ట్రాన్స్లేట్ చేయించారు తెలుగులోకి మొత్తం అంతా కూడా. సో కాబట్టి వ్యూవర్స్, ఈ అవకాశాన్ని ఇలాంటి బుక్స్ ఎప్పుడైనా దొరికినా సరే అట్లీస్ట్ మన ఖాళీ ఖాళీ తీరిక సమయంలో చదివి మన పిల్లల్ని డెవలప్ చేయగలిగితే నెక్స్ట్ జనరేషన్ అనేది చాలా బాగుంటుంది. మన సంపద ఏంటి, మన నాలెడ్జ్ ఏంటి, మన ఋషులు ఏంటి, మన యొక్క ఆధ్యాత్మికత విధానం ఏంటి, దానికి సైన్స్కి సంబంధం ఏంటి, ఇవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా మనకు అర్థమవుతాయి అనిపిస్తుంది నాకైతే. So viewers, thank you for watching. Please do subscribe for more videos.